Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మీ ఎమ్మీ లివర్‌ఫ్రై ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవడం ఎలాగో నేర్చుకుందాం. ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ లివర్‌ఫ్రై. మనం ఊరికనే ఇలా తీసుకొని తినొచ్చు, లేకపోతే రైస్లో పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ లివర్‌ఫ్రై. చాలామంది ట్రై చేస్తారు కానీ ఎలా చేయాలో తెలియక టేస్ట్ ఉండదని చెప్పి చేయడం మానేస్తారండి. ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేస్తే మీరు ప్రతిసారి కూడా ఇదే మెథడ్లో ట్రై చేస్తారు, అంత బాగుంటుంది లివర్‌ఫ్రై అనేది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. లివర్ క్లీన్ చేసుకోవడం కూడా ఒక పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు క్లీన్ చేసుకొని చాలా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కర్రీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసం లివర్ని వీటిని కందకాయ అనే వాటిని రెండింటిని వేరు వేరు చేసుకోండి. ఇలా వేరు చేసుకున్న వాటిని ఈ కందకాయ అనే వాటిని వేడి వాటర్లో సాల్ట్ వేసి బాగా ఉడికించుకోండి. లివర్ని మాత్రం వేడి వాటర్లో వేయొద్దు. లివర్ని వేడి వాటర్లో వేస్తే మనం అది కుళ్ళు కుళ్ళు అయిపోతుందండి వేడికి. అందుకోసం ఎప్పుడు కూడా లివర్ని క్లీన్ చేయాలనుకున్నప్పుడు మనం వేడి వాటర్లో వేసి క్లీన్ చేయకూడదు. మామూలుగా గోరువెచ్చగా వాటర్లో ఉన్న వాటర్లో క్లీన్ చేయాలి, కానీ ఇలా వేడి వాటర్లో మాత్రం క్లీన్ చేయొద్దు. ఈ కందకాయ అనే వాటిని మాత్రం చాలా బాగా క్లీన్ చేయాలండి, లేకపోతే మనకు కర్రీ అనేది బాగుండదు, స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అందుకోసమే ఇలా వేడి వాటర్లో బాగా ఉడికించుకోవాలి. దాంట్లో ఉన్న మొత్తం వేస్టేజ్ అంతా వెళ్ళేంత వరకు మనం ఉడికించుకునేటప్పుడు మనకు తెలిసిపోతుందండి, మొత్తం పైన మొత్తం జిడ్డులాగా వచ్చేస్తుంది. అందుకోసం బాగా వీటిని క్లీన్ చేసుకోవాలి. మామూలుగా హాట్ వాటర్లో కాకుండా నార్మల్ వాటర్లో క్లీన్ చేస్తే క్లీన్ అవ్వదండి. అందుకోసమే ఇలా బాగా హాట్ వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ లాగా వేసి మనం బాగా క్లీన్ ఉడికించుకుంటే మొత్తం దానిలో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. మనం చేతితో క్లీన్ చేసేసిన వెంటనే క్లీన్ అయిపోతుందండి, అంత తొందరగా క్లీన్ అయిపోతుంది. అందుకోసం ఈ హాట్ వాటర్లో బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే మనం క్లీన్ చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇది ఈజీ ప్రాసెస్ అండి క్లీన్ చేసుకునడంలో. కానీ లివర్ని మాత్రం వేడి వాటర్లో వేయకండి, మర్చిపోయి కూడా ఎంత కుళ్ళు కుళ్ళు అయిపోతుంది కర్రీ చేసుకున్నప్పుడు. మనం ఫ్రై చేసుకోవాలనుకుంటే మాత్రం అసలు ఇలా హాట్ వాటర్లో లివర్ని మాత్రం వేయదు. ఈ కందకాయ అనే వాటిని మాత్రమే ఎప్పుడైనా హాట్ వాటర్లో వేసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటుంటే మనకు తెలిసిపోతుంది, మొత్తం వైట్గా అయిపోతుంది మనది. మనం చూడొచ్చు, మొత్తం జిగురంతా వెళ్ళి ఈ కందకాయ అనేది బాగా వైట్గా అయిపోతుంది, నీట్గా అవుతుంది. అందుకోసం వీటిని బాగా వాటర్లో, వేడి వాటర్లో ఉడికించుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్వాలేదండి, ఇట్లా దగ్గరుండి కలుపుకుంటూ బాగా ఉడికించుకోండి. చూస్తున్నారుగా ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో ఉడుకుతున్నప్పుడు. అందుకోసం వీటిని హాట్ వాటర్లో బాగా ఉడికించుకోవాలండి. మీరు కూడా కొంచెం టైం తీసుకుని క్లీనింగ్ ప్రాసెస్ కానీ కొంచెం టైం పడుతుందండి. ఫ్రై చేసుకునేటప్పుడు మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ హాట్ వాటర్లో కొంచెంసేపు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉడికించుకుంటేనే ఇది నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా హాట్ వాటర్లో క్లీన్ చేసుకుని ఉడికించుకొని క్లీన్ చేసుకుంటే మనకు తొందరగా క్లీన్ అయిపోతుంది. మనం కర్రీ చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో డస్ట్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి అందుకోసమే దీన్ని హాట్ వాటర్లో బాగా ఉడికించుకోవాలి. చూడొచ్చు పైన ఎలా మొత్తం ఎలా వచ్చేస్తుందో జిగురు అనేది మనం హాట్ వాటర్లో ఉడికించుకున్నప్పుడు అలా వచ్చేస్తుందండి ఆ వేస్టేజ్ అంతా మనం. అందుకోసం ఈ హాట్ వాటర్లో బాగా ఉడికించుకోవాలి సాల్ట్ వేసి. ఈ సాల్ట్ వేయడం వల్ల దాంట్లో ఉన్న వేస్టేజ్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి, జిగురు అంతా మొత్తం.
స్మెల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మనకు ఉడికించుకున్నప్పుడు ఏం స్మెల్ అనేది కూడా రాదు. మంచి నీట్గా ఉంటుంది కర్రీ అనేది, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే హాట్ వాటర్లో బాగా ఉడికించుకోండి. చూస్తున్నారుగా, ఇలా హాట్ వాటర్లో మనం ఎంత బాగా ఉడికించుకుంటే అంత బాగా నీట్గా అవుతున్నాయి ఇవి అనేవి. అందుకోసమే బాగా హాట్ వాటర్లో ఉడికించుకోండి. చూడొచ్చు మీరు, మనం ఫస్ట్ హాట్ వాటర్లో వేసినప్పుడు ఎలా ఉన్నాయో, ఇప్పుడు ఉడికిన తర్వాత ఎలా అవుతున్నాయో. అంత బాగా ఉడికించుకుంటేనే మనకు క్లీన్ అయిపోతుంది. మనం ఇలా బాగా హాట్ వాటర్లో ఉడికించుకొని చేతిని ఇలా క్లీన్ చేస్తే ఎమ్మటే క్లీన్ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా హాట్ వాటర్లో ఉడికించుకుంటేనే మనకు ఆ జిగురంతా వెళ్ళిపోతుంది. చూడొచ్చు ఎంత డస్ట్ అంత వేస్టేజ్ అంతా పైకి ఎలా వచ్చేస్తుందో. ఆ వేస్టేజ్ పైకి వచ్చేస్తుంది కాబట్టి మనం హాట్ వాటర్లో ఉడికించుకోవడం చాలా బెస్ట్ అండి. ఇలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది, నీట్గా అవుతుంది. మామూలు నార్మల్ వాటర్లో క్లీన్ చేస్తే అస్సలు క్లీన్ అవ్వదండి ఇది. చూస్తున్నారుగా, హాట్ వాటర్లో ఇలా ఉడికించుకున్న తర్వాత ఆ వాటర్ని పడవేసి కొంచెం గోరువెచ్చని వాటర్లో మళ్ళీ ఇప్పుడు మన లివర్ని, ఈ కందకాయని రెండు కూడా వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసి ఈ లివర్లో ఒక 10 టైమ్స్ అయినా 20 టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుంటే పైన మొత్తం జిడ్డు మొత్తం వేస్ట్ మొత్తం వెళ్ళిపోయి ఇలా నీట్గా తయారవుతుంది. చూస్తున్నారుగా, అలా అయిన తర్వాత చిన్న చిన్న పీసులా కట్ చేసుకోండి. చూడొచ్చు ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా క్లీన్ చేసుకుంటే మనం కర్రీ చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కాకుండా మామూలుగా తెచ్చిన వెంటనే ఇలా కర్రీ చేసుకున్న ఫ్రై చేసుకున్న అస్సలు టేస్ట్ ఉండదండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో క్లీన్ చేసుకోండి. ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో పెట్టుకొని తిన్నా కానీ, మామూలుగా ఉట్టి పీసెస్ తిన్నా కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి పెట్టినా కానీ చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రై అనేది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. క్లీన్ చేసి ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న పీసులా కట్ చేసుకున్న వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ మీద ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఫ్రై అని చెప్పి బాగా ఎక్కువ వేసుకొని ఇలా పీసులు పట్టుకుంటే మనకు ఆయిల్ ఇలా కారిపోయేటట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రై అంటే మామూలు నార్మల్గా కొంచెం మనం రెగ్యులర్గా వాడేదానికి ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్ హెల్త్కి మంచిది కాదండి. ఆయిల్ని తక్కువ వాడినా కర్రీ టేస్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అందుకోసం మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాము, ఆయిల్ అనేది కొంచెం తక్కువనే వాడాలి. కానీ ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది, మరీ ఎక్కువ అని చెప్పి మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మనం నాన్ స్టిక్ తీసుకుంటేనేమో కొంచెం తక్కువ వేసుకోవచ్చు, కానీ నాన్ స్టిక్ హెల్త్కి మంచిది కాదు కదండి. అందుకోసం నేను ఎక్కువ శాతం నాన్ స్టిక్లో వండను. మీరు మా వీడియోస్తో చూస్తే చాలా తక్కువనే ఉంటాయి. ఏమైనా దోశ వాటికి మాత్రమే నేను నాన్ స్టిక్ వాడతాను.
మిగతా చాలా వీడియోస్లో నాన్ స్టిక్ వాడను. నాన్ స్టిక్ అయితేనేమో కొంచెం తక్కువ ఆయిల్ పడుతుందండి. మీకు వీలు ఉంటేనే మీకు ఇలాంటి బౌల్స్ ఉంటేనేమో చేసుకోండి, లేకపోతేనేమో నాన్ స్టిక్లో ఫ్రై చేసుకోవాలనుకుంటే చేసుకోండి. కొంచెం తక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి అలా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు నీసు వాసన అనేది రాదు, లేకపోతే మనకు నీసు వాసన వస్తుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అనేది వెళ్ళిపోయి మంచి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఈ లివర్ అండ్ కందకాయ పీసెస్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నామో. అలా నీట్గా క్లీన్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా మనం ఏ నాన్ వెజ్ తెచ్చుకున్నా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకుండా డైరెక్ట్ వండుకోవద్దు. అందులో వాళ్ళు కట్ చేసేటప్పుడు వాటిని నీట్గా క్లీన్ చేయరండి, వాళ్ళు పై పైన క్లీన్ చేసి ఇస్తారు మనకు. మనం అందుకోసమే ఇంటికి తెచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పీసులా కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. మనం కొద్దిగా కర్రీ చేసుకోవడానికి ఒక 5 మినిట్స్ ఎక్కువ పడుతుంది అంతే క్లీనింగ్ కోసం. క్లీన్ చేయడానికి టైం ఎక్కువ పడుతుందని చెప్పి అలా క్లీన్ చేయకుండా కర్రీ చేసుకుంటే మనకు కర్రీ అనేది బాగుండదు, మన హెల్త్కి కూడా మంచిది కాదు. వాళ్ళు నీట్గా క్లీన్ చేసి ఇవ్వరు కాబట్టి అందుకోసమే ఇంటికి తెచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా పట్టిన టైం పర్వాలేదండి, నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న పీసెస్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోండి. మనం ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న మనం వాటర్లోనే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా 5 మినిట్స్కి ఒకసారి మూత పెట్టి బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి మనకు ఈ లివర్ అండ్ కందకాయ అనేది బాగా ఫ్రై అయిపోతుంది. మనకు అలా ఫ్రై అయితేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం ఏం మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మసాలా కూడా అంత హెల్త్కి మంచిది కాదు. కొంతమందికి మసాలా యాడ్ చేస్తే గ్యాస్ ప్రాబ్లం అలాంటివి వస్తుంటాయి కాబట్టి మసాలా లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా కావాలనుకుంటే ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం లవంగాలు 2-3 ఏలకులు వేసుకొని కూడా ఫ్రై చేసుకొని ఈ పీసెస్లో వేసుకోవచ్చు. అవసరం లేదనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నీసు వాసన అనేది రాదండి. ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, అసలు నీసు వాసన అనేది ఉండదండి, అంత బాగుంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ ఫ్రైని ఇలా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం అడుగంటినా పర్వాలేదండి, ఇది నాన్ స్టిక్ పేనం కాదు, మూకుడు కాదు కాబట్టి కొంచెం అడుగంటుతుంది గిన్నె అనేది, ఏం పర్వాలేదండి. ఎందుకంటే మనకు పీసులు అనేవి ఏం మాడవు, కొంచెం అడుగని అంటుతుంది. మనం ఆయిల్ కొద్దిగా తక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం అడుగు అంటుతుంది, అంతేగాని ఏం పర్వాలేదండి.
కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏం అడగంటది, కానీ నేను ఆయిల్ అనేది కొద్దిగా తక్కువనే ఉపయోగించాను. నేను ఈ అడగంటిన మనం కర్రీ చేసుకున్నాక వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అందుకోసమే ఇలా మనకేం అడగంటిన ఏం పర్వాలేదు. మంచి మన పీసులు అనేది బాగా ఫ్రై అయిపోతే, మనం కందకాయ అనేది హాట్ వాటర్లో బాగా ఉడికించుకున్నాం కాబట్టి దాన్ని ఎక్కువ ఫ్రై చేసుకున్న అవసరం కూడా లేదు. పచ్చివాసన వెళ్ళి కొంచెం మామూలుగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. లివర్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుందండి, దానికి టైం కూడా ఎక్కువ పట్టదు. అందుకోసమే లివర్ ఎక్కువ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు ఆల్మోస్ట్ ఈ లివర్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో టేస్ట్ తగ్గట్టు కారము, ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం కారం, ఉప్పు అనేది ఎక్కువనే పడుతుంది. ఉప్పు అనేది చూసి వేసుకోండి. తక్కువ అయిపోయినా మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ అయితే ప్రాబ్లం అవుతుందండి. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. కారం కూడా చూసి వేసుకోండి. కొంతమంది కారం స్పైసీగా ఉంటుంది, కొంతమంది స్పైసీనెస్ తక్కువ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి కారం కూడా. ఇలా కారం ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి పీసులకు పట్టే విధంగా. ఇలా బాగా కలుపుకుంటే మనకు పీసులకు అనేది బాగా పట్టేస్తుంది. ఇది కొంచెం అడగంటిందని అనుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఇది నాన్ స్టిక్ మూకుడు కాదు కాబట్టి అందుకోసమే కొంచెం అడగంటింది, ఏం పర్వాలేదండి. ఇలా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ తక్కువ వేసినాం, చూస్తున్నారుగా ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి అడగంటింది. ఆయిల్ అనేది నేను చాలా తక్కువనే వాడతానండి. మన నా వీడియోస్ అన్ని చూస్తే మీకే అర్థమైపోతుంది. అలా ఆయిల్ తక్కువ వాడితేనే మన హెల్త్కి మంచిది. అందుకోసం నేను ఆయిల్ తక్కువనే వాడతాను. నాన్ వెజ్ కర్రీ అని చెప్పి మరీ ఎక్కువ వాడాల్సిన అవసరం లేదండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఈ కర్రీని చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కారం ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఫ్రై అయిన తర్వాత దానిపైన కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. కొత్తిమీర కూడా బాగా మగ్గేంత వరకు బాగా కలుపుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఎంతో ఎమ్మి ఎమ్మి లివర్ కర్రీ అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎంతో ఎమ్మీ కర్రీ అండి ఇది. రైస్లోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో ఎమ్మీగా ఉంటుందండి ఈ కర్రీ. ఉట్టి పీసులు కూడా తినొచ్చు, లేకపోతే రైస్లో పెట్టుకుని తిన్నా కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
లివర్ ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన మనం మసాలా యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మీకు స్పైసీగా మసాలా కావాలనుకుంటే దానిపైన కొంచెం మసాలా యాడ్ చేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇప్పుడు నేను ఏం మసాలా కూడా యాడ్ చేయట్లేదు, ఓన్లీ కారం ఉప్పు మాత్రం వేసాను. మనకి ఏం నీసు వాసన అనేది ఉండదండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. రైస్లోకి పెట్టుకొని తినండి, సూపర్ ఉంటుంది. చూస్తున్నారుగా మనం రైస్లోకి పెట్టుకుంటే ఎంత బాగుందో కర్రీ అనేది. మనం ఇలా పీస్ లాగా తీసుకొని తినొచ్చు, ఇలా రైస్లోకి నంచుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుందండి. సాంబార్ చేసుకున్న దాంట్లో నంచుకొని తినొచ్చు, లేకపోతే ఇలా పెట్టుకొని తింటుంటే కూడా సూపర్ ఉంటుంది. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.